హాయ్ అండి. నేను ఈరోజు debbakaya pachadi డిఫరెంట్‌గా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తున్నాను చూడండి. దీనికి ఏంటంటే ఒక పెద్ద సైజు debbakaya తీసుకొని దాన్ని కట్ చేసి ముక్కలు అలా ఉంచుకోవాలండి. ఒక debbakaya ముక్కలకి 125 గ్రాములు మనకి బెల్లం పడుతుంది. సో, ఆ బెల్లంలో ఒక మనకి వాటర్ గ్లాస్ ఉంటుంది కదండి, వాటర్ గ్లాసు వాటర్ పోసుకొని కరగబెట్టుకుని అలా ఉంచుకోవాలి. అండ్ ఇంకొక వాటర్ గ్లాస్ వాటర్తో ఒక గ్లాస్ వాటర్ కుక్కర్లో వేసుకుని ఈ debbakaya ముక్కలు అందులో వేసుకోవాలన్నమాట. ఇందులోనే మనం ఇందాక నానబెట్టుకున్న బెల్లము విత్ వాటర్తో వేసేసుకోవాలి. లేదు అలా కాదు బెల్లం చితకొట్టి వేసుకుంటానంటే బెల్లం పగలగొట్టి వేసుకుని మనము ఇందులోనే 2 గ్లాసులు వేసుకోవాలన్నమాట. దేనికైనా సరే ఒక కాయకి 2 గ్లాసులు పడతాయి. సో అందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని దీన్ని ఉడకపెట్టేసుకోవాలి. ఒక 5-6 విజిల్స్ అంటే బాగా ఉడకాలన్నమాట. ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడకపెట్టుకోండి. ఈలోపు మనం దీనికి ఒక పౌడర్ రెడీ చేయాలి. దానికి ఏంటంటే పచ్చెనపప్పు ఒక 20 గ్రామ్స్ అండ్ సాయి మినపప్పు లేదా మినపగుళ్ళు అవి ఒక 20 గ్రామ్స్ అండ్ ధనియాలు మనం కొంచెం తీసుకోవాలి, అంటే 5-6 గ్రామ్స్ అలా తీసుకోవాలి. అండ్ మిరియాలు ఒక 3-4 గ్రామ్స్ తీసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే ఒక ఆయిల్ వేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట. అండ్ మెంతులు ఒక 7-8 గ్రామ్స్ అండ్ ఎండుమిర్చి ఒక 20 గ్రామ్స్ వరకు తీసుకోవాలండి. ఫస్ట్ ఇవన్నీ బాగా వేయించేసుకుని ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. ఇవన్నీ వేగిపోయాక అప్పుడు మనము ఎండుమిర్చి కూడా వేయించుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇవన్నీ బాగా అంటే మరీ మాడిపోయేటట్టుగా కాకుండా పర్ఫెక్ట్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూసారు కదండి, ఇవైతే వేగిపోయినాయి. తీసేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. అందులోనే ఎండుమిర్చి వేసుకోకండి, అప్పుడు ఏమవుతాయి అంటే అవి ఇంకా వేగిపోతాయి అండ్ ఎండుమిర్చి త్వరగా వేగిపోతాయి కదా. సో అవి రెండు కలిపి వేగిపోయినాయి అనుకున్నాక చల్లారబెట్టుకుని ఇలా పౌడర్ చేసుకోవాలండి. రెండు కలిపి పౌడర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇందాక బాగా ఉడకబెట్టిన దాన్ని కుక్కర్ మూత తీస్తే ఇలా ఉన్నదనమాట. అందులోనే మనము పసుపు ఆయిల్ వేసుకోవాలి. ఆ వాటర్ అలాగే ఉంచేసుకోవాలండి. పసుపు ఆయిల్ వేసుకుని అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు ఇందాక చేసుకున్న పౌడర్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. లేదు మీకు కొంచెం ఎక్కువ అయింది పౌడర్ అనుకుంటే కనుక మీరు కొంచెం వేసుకుని చూసుకోవచ్చు. మాకైతే మొత్తం సరిపోయింది. అంటే మీరు కొంచెం ఎక్కువ పౌడర్ చేసుకున్నారనుకోండి, ఇది కొంచెం మసాలా పౌడర్లా కూడా ఉంటుంది. ఎందులోనైనా కర్రీస్లోనే ఎందులోనైనా వేసుకోవచ్చు.
సో చూసారు కదండి, మొత్తం అంతా కూడా పౌడర్ ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇది ఏంటి అంటే బాగా పొయ్యి మీద చాలాసేపు ఉంచి దగ్గర పడే వరకు ఉంచాలన్నమాట. చూసారు కదండి, ఇలాగా ఒక 5 to 6 minutes అయ్యేటప్పటికి ఇలాగ బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు మనము ఇందులో ఏం చేయాలంటే ఇంగువ అండ్ లేదు మీకు ఇంకా ఉప్పు కారం సరిపోలేదంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంగువని సాల్ట్ వేసామండి, మాకైతే కారం సరిపోయింది. టేస్ట్ చూసుకుని మీరు మీకు సరిపడా వేసుకోండి. చూసారు కదండి, అంటే ఒక 1.5 టీ స్పూన్ వరకు ఇంగు వేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ కూడా మాకు తక్కువైందని మేము వేసుకున్నాము. అంతేనండి. ఇలాగ బాగా కలిపేసుకుని ఆయిల్ పైకి తేలాలన్నమాట. అలా వచ్చింది అంటే కనుక debbakaya pachadi రెడీ అయిపోతుంది. సో చూసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో పెట్టండి. మీరు కూడా ట్రై చేసి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye. చూసారు కదా, వెరైటీ tasty debbakaya pachadi రెడీ. బాయ్.